ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోయే విషయం చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఆ విషయాలలో lakshmi కటాక్షం పొందాలి అంటే అప్పు కాకూడదు అనుకుంటే వెంటనే కొన్ని అలవాట్లను మానుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా అలవాటులో పొరపాటుగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారండి. ఈ వీడియో చూసి ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకుండా జాగ్రత్త పడాలి. డబ్బు ఉన్న వారికే నేటి సమాజంలో విలువెక్కువ అని కొందరు అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో కానీ ప్రతి మనిషికి డబ్బు అవసరం మాత్రం చాలా ఉంటుంది. కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ధనం మాత్రం అవసరాలకు అంది అందనట్లుగా ఉంటుందండి. మరి కొంతమందికేమో సునాయాసంగా ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. మరి ఆ ధనలక్ష్మి అనుగ్రహం శాశ్వతంగా ఉండాలంటే కొన్ని అలవాట్లను మీరు కంట్రోల్ చేసుకోవాలి. లక్ష్మీదేవిగా పిలువబడే డబ్బు, బంగారము వంటి వాటికి విశిష్టమైన దైవత్వం ఉంటుందండి. అందుకే వాస్తుశాస్త్రం ఏమి చెబుతుంది అంటే, మనం పడుకునే మంచం మీద బంగారము, వెండి, డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదండి. మంచం అనేది భోగస్థానం. అలాంటి ప్రదేశంలో దైవత్వంతో సమానమైనటువంటి డబ్బు, బంగారము పెడితే లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుందండి. అలాగే బీరువాలపై పెట్టకూడని వస్తువులు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే, డబ్బు బంగారం ఉంచే బీరువాల పైన ప్రయాణాలకు వాడే సూట్ కేసులు కానీ, పనికిరాని అట్టపెట్టెలు వంటి సరంజామా పెడితే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లేనండి. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. ఈ విషయాలన్నీ కూడా వాస్తుశాస్త్రంలో చెప్పబడిందండి. నైరుతిలో బట్టలు పెట్టే బీరువా పైన బరువులు ఉంచవచ్చు, కానీ డబ్బులు పెట్టే బీరువా పైన ఎలాంటి బరువులు కానీ ఇతర పదార్థాలు కానీ, బట్టలు కానీ, లేదా పనికిరాని అట్టపెట్టెలు, ఇంకా వాడుకలోకి లేనటువంటి ఏ వస్తువులు కూడా బీరువాల పైన ఉంచకూడదండి. ఎక్కడ మనము డబ్బులు దాచుకునేటువంటి బీరువా పైన ఇలాంటి వస్తువులు ఏది ఉంచకుండా జాగ్రత్త పడండి. ఈ రెండు అలవాటు చేసుకోగలిగితే సాధారణంగా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. ఈ విషయంలో మాత్రం చాలా వరకు మీకు అలవాటు సహజంగా వచ్చేయాలి. కాబట్టి జాగ్రత్తగా ఈ డబ్బు బంగారాన్ని విలువైన వస్తువులుగా చూడడమే కాకుండా కూడా పవిత్రమైనదిగా కూడా భావిస్తే తప్ప మీలో lakshmi కటాక్షం అనేది పొందడం కష్టసాధ్యమవుతుందండి. నమస్కారం.